Audio Jungle. Audio Jungle.
Paloji Tirupatachari,
ఆ
Paloji Paloji Tirupatachari గారు.
సంక్షేమ బోర్డు పనికిరాదు. ఇకపోతే కొత్త కార్డు తీసుకున్నవాళ్ళు, పాత రసీదులు కార్డు ఉన్నవాళ్ళు దయచేసి ఇక్కడ రికార్డు తయారు చేయడం కోసం జిరాక్స్ ఒకటి యూనియన్ ఆఫీస్లో ఇవ్వండి. ఇస్తే యూనియన్ ఆఫీస్లో రికార్డు వేరే మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు కార్మిక సంఘాలు మెయింటైన్ చేసే రికార్డుల్లో రెండు ఇచ్చిన పుస్తకాలు, ఒకటి మినిట్ బుక్, రెండు జమా ఖర్చు, మూడోది రసీదు పుస్తకాలు ఉంటాయి. పేర్లని సభ్యుల
కాలపరిమితి పూర్తయింది. మిగతా వాళ్ళకు కూడా అందరికి అవకాశం ఇద్దాం, ఇంతకి ఇంతకి డెవలప్ చేసుకుందాం, అందరూ మనకు సహకరించాలని ఎనిమిది నెలల క్రితం కూడా మేము తీర్మానం చేసినాం. ఇక్కడ కమిటీ వాళ్ళు అందరూ ఉన్నారు. ఈ కమిటీలో పాత కమిటీలో ఉన్న వాళ్ళు కూడా ఎనిమిది మంది తొమ్మిది మంది ఖచ్చితంగా ఉన్నారు. అదే మాజీ అధ్యక్షులు సీతారామాచారి గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. శాశ్వతంలో ఉన్న ఎనిమిది నెలల కాలంలో కూడా ఇంకా రెండు సంవత్సరాల కాల పరిమితి ఉన్నదన్న బాధ్యతలో మీద వేసుకొని నాది మేమే అధికారంలో ఉన్నాం, మా సోదరులే ఉంది వాళ్ళ కమిటీ చూడడానికి కాకుండా మీరే మీరు మీరే మీరు అన్నట్టు కూడా ఆ ఎనిమిది సంవత్సరాలు కూడా ఎనిమిది నెలలు కూడా మీ బాధ్యతగా తీసుకొని మళ్ళీ ఇది కూడా ఈ కాలం ఉన్నది, ఇంకా మాకే సంబంధం లేదులే, మేము వెళ్ళిపోదాం, మీరేం అంటించుకో అనేది కూడా లేకుండా రావాల్సిన విరాళాలు.
ఈ యూనియన్ కార్పొరేటర్ యూనియన్ అధ్యక్షుడిగా మీరందరూ కూడా నన్ను ఈ విధంగా నన్ను నాకు ఇచ్చినందుకు, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ చాలా రుణపడి ఉంటాను అని తెలియజేసుకుంటూ, ఈ యొక్క యూనియన్కి పెద్ద దిక్కైనటువంటి మన ఏఐటీసీ అధ్యక్షుడు, మన జిల్లా కార్యదర్శి గారు మన మేకల శ్రీనివాస్ గారు, ఆయన సలహాలు తీసుకుంటూ మీ అందరి సలహాలు తీసుకుంటూ నేను ముందుకు వెళ్తాను. మీ అందరికీ సహాయ సహకారాలు ఎప్పటికప్పుడు నేను మిమ్మల్ని తెలుసుకుని, మీ కష్ట నష్టాలు తెలుసుకొని మీకు ఏదైనా సరే నేను చేయగలుగుతానని, వీరి అండదండలతో నేను చేస్తానని ఒక ధైర్యం నాకు ఉంది. కాబట్టి మీకు ఈ కార్యక్రమంలో మీ అందరికీ ఈ యొక్క ధైర్యాన్ని నేను కల్పిస్తున్నా. అదేవిధంగా ఇప్పుడు మా సెక్రటరీ గారు చెప్పినట్టుగా ఎవరికైనా సరే లేబర్ కార్డు లేకపోతే ఆ లేబర్ కార్డు తీసుకొని మాకు ఇస్తే, అదేవిధంగా మన సెక్రటరీ గారికి, ఏఐటీసీ అధ్యక్షుడు అయినటువంటి జిల్లా సెక్రటరీ అయినటువంటి శ్రీనివాస్ గారికి ఆయన మాకు ఎప్పటికప్పుడు సహాయ సహకారాలు అందించుకుంటూ మేము మనందరికీ కూడా ఈ యొక్క కార్డులకి ఇప్పిస్తాడని.
మీరు సహకారంతో ఇస్తారని నేను నమ్ముకుంటూ మీ అందరికీ కూడా నేను ఈ వాగ్దానం చేసుకుంటున్నాను. కాబట్టి మీరు ఈ యొక్క కార్డుని ఉపయోగించుకొని మనందరి సహాయశక్తులతోనే వాటిని ఉపయోగించుకున్నాం. అదేవిధంగా ఇంకా ముందు ముందు కూడా వాళ్ళ సహాయసహకారాలు తీసుకొని వీళ్ళు పైన మన యూనియన్కి వచ్చిండు. అంతకుముందు ఉన్న అధ్యక్షుడు మల్లెల అనంత మల్లెల అనంతాచారి గారు చేసిండు. అదేవిధంగా ఈ స్థాయికి వారు నిలిపిందంటే గతంలో ఇప్పటికి నేను దగ్గర దగ్గర ఒక నాకు యాభై ఆరు సంవత్సరాల క్రితం యూనియన్ అంటే ఏందో అనేది కూడా తెలియదు. దీన్ని స్థాపించడం జరిగిందంటే ఎవరి వల్ల జరిగిందంటే ఇక్కడ ఒక కాళ జగన్నాథం గారు అని మన వృత్తి చేసుకుంటూ ఆయన నిలిపిండు. ఆయన నిలిపినప్పుడు మనకి ఏదీ లేదు, ఎక్కడ ఒక స్థలం అంటూ లేదు. లేకపోతే రామాలయం కాడికి పోయి ఆయన బతిలాడుకొని ఆ రామాలయంలో చాలా వాళ్ళ వరకు మీటింగ్ పెట్టుకొని అక్కడ మనం స్థాపించుకోగలిగింది. ఆ స్థాపించుకోగలిగినప్పుడు ఆయన టైం వరకు ఆయన వదిలేసి ఆయన మళ్ళా వేరే వాళ్ళు వచ్చారు.
నూతన కమిటీ మొదటి సమావేశంలో పాల్గొన్న మీ అందరికీ ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మనం ఎన్నుకున్న తర్వాత మన మూడో తారీఖు ప్రమాణ స్వీకారం తర్వాత మొదటి సమావేశం ఇది. మాజీ అధ్యక్షులు నూతనంగా బాధ్యతలు తీసుకున్నటువంటి కొత్త కమిటీ ఏదైతే ఉందో ఆ కొత్త కమిటీకి పాత కమిటీ వారు బాధ్యతలను అప్పచెప్పడం, దానికి సంబంధించిన మంచి చెడు, మంచి చెడు అంటే డబ్బులు ఖర్చు రయం, ఇంక ఇతర ఇతర ఏమైనా ఉంటే ఈ బిల్డింగ్కి సంబంధించిన పేపర్లు మనం గత సమావేశంలో ఈ బిల్డింగ్ సంబంధించిన పేపర్లు పాత కమిటీకి అప్పచెప్పినాం. ఆ కమిటీ మళ్ళీ కొత్త కమిటీకి కార్యదర్శి గారికి అప్పచెప్పడం, ఇవన్నీ కూడా ఈరోజు జరపాలని చెప్పేసి ముందుగా నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారం మీ పాత కమిటీ వాళ్ళు మీ లెక్కలు అన్ని సిద్ధంగా ఉంటే దానికి సంబంధించినటువంటి అంశాన్ని సరే ఇంతమంది కాకపోయినా మీరే కూర్చొని మాట్లాడుకొని ఏమున్నాయి ఏం పోయినాయి అనేది ఒకసారి చర్చించుకోండి. చర్చించుకున్న తర్వాత దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లనే ఎజెండాలో మన వాళ్ళు భవన నిర్మాణానికి సంబంధించినటువంటి కార్డులకు సంబంధించినటువంటి ఎజెండా పెట్టారు. మనం ప్రతి సంవత్సరం ప్రతి నెల ఎప్పుడు మీటింగ్ పెట్టినా సంక్షేమ